అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీకు మీ జీవిత భాగస్వామి వల్ల ధనలాభం పొందే అవకాశం ఉంది. మీరు మాత్రం మీ జీవిత భాగస్వామిని పూర్తిగా నమ్మాలి. శుభం జరుగుతుంది. ఈ రోజు ఆదాయ వ్యయాల్లో ప్రణాళికబద్ధంగా వ్యవహరిస్తారు. ఉపాధ్యాయులకు, మార్కెటింగ్ రంగాల వారికి ఒత్తిడి తప్పదు. విద్యార్థుల్లో కొత్త ఉత్సాహం అనేది చోటు చేసుకుంటుంది. స్టాక్ మార్కెట్ రంగాల వారి అంచనాలైతే ఫలిస్తాయి. దంపతుల మధ్య అన్యోన్యత అనేది లోపిస్తుంది. ప్రేమ వ్యవహారాల్లో చికాకులు ఎదురవుతాయి. మరి సమావేశాలు, చర్చల్లో కొందరి తీరు మనస్తాపం కలిగిస్తుంది. విద్యార్థులు భయాన్ని దూరం చేసుకోవాలి. ఎక్కువగా శ్రమించాలి. ఉత్తమ ఫలితాలు లభిస్తాయి. ఉద్యోగస్తులకు పనిభారం, ఒత్తిడి అధికమవుతుంది. బంధువుల నుంచి ఆహ్వానాలు అందుకుంటారు. స్త్రీలకు అలంకారాలు, నగల పట్ల మక్కువ ఎక్కువగా ఉంటుంది. కొబ్బరి పండ్లు, పూలు, పానీయ చిరు వ్యాపారస్తులకు ఆశాజనకంగా ఉంటుంది. ఇంటి నిర్మాణాలు అయితే మందకొడిగా సాగుతాయి. విందుల వినోదాలు అందరినీ ఆకట్టుకుంటారు. నిరుద్యోగ యత్నాలు కలిసొస్తాయి. పత్రికా వార్తా సంస్థలోని వారికి సామాన్యంగా ఉంటుంది. ప్రైవేటు సంస్థలోని వారికి ఓర్పుతో పనిచేయవలసి వస్తుంది. మరి ఈరోజు కుటుంబీకుల మీ అభిప్రాయాలతోటి ఏకీభవించరు. అవివాహితులకు ఆశించిన సంబంధాలు నిశ్చయం కాగలవు. ఉద్యోగస్తులకు బరువు బాధ్యతలు తీరి ఊపిరి పీల్చుకుంటారు. నిరుద్యోగులకు సదవకాశాలు లభిస్తాయి. లక్కీ సంఖ్య ముప్పై ఎనిమిది, లక్కీ కలర్ నేవీ బ్లూ. పరిహారంలో ఈరోజు రెండు తమలపాకులను ఉపయోగించాలి. ఒక పచ్చ కర్పూరం తీసుకోవాలి. ఒక తమలపాకు మీద ఒక పచ్చ కర్పూరం ఉంచి దాని మీద ఇంకొక తమలపాకును ఉంచి ఒక కాగితంలో ఉంచే పొట్లంగా కట్టి ఆ పొట్లాన్ని పూజ గదిలో దేవుని ముందు ఉంచి ప్రార్థించటం ద్వారా మీ యొక్క కోరికలు తొందరగా నెరవేరుతాయి. మీ కోరికలు నెరవేరిన తర్వాత ప్రవహించే నీటిలో ఆ పొట్లాన్ని ప్రవహింపచేయటం ద్వారా మీకు శుభప్రదంగా ఉంటుంది. ఆ తర్వాత మీరు అమ్మవారి ఫోటోకు గోల్డ్ ఫ్రేమ్తో అలంకరించి మహాగణపతి మూల మంత్రం పదకొండు సార్లు స్తుతించటం వల్ల మీకు చక్కగా దోషాలన్నీ కూడా తొలగిపోయి అన్ని కార్యక్రమాలు కూడా శుభప్రదంగా జరిగిపోతాయి. ఆటంకాలు కూడా తొలగించబడతాయి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.